హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. ఈరోజు నేను పచ్చిమిర్చితోటి ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలని చూపిస్తాను. ఇది మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. సంవత్సరం వరకు నిలువ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట పెట్టుకుంటే ఒక నెల వరకు నిలువ ఉంటుంది. ఫస్ట్ అయితే ఉసిరికాయలు నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. దాదాపుగా ఒక పదిహేను నుంచి ఇరవై వరకు వస్తాయి కాయ సైజుని బట్టి. దాంట్లో కొంచెం ఉప్పు వేసి మంచిగా నీళ్ళు వేసి కడుక్కోవాలి. ఫస్ట్ నీట్గా అంతా రుద్దుతూ కాయలన్నీ రుద్దుతూ కడుక్కోవాలి. దుమ్ము ఏదన్నా ఉంటే పోతుంది. తర్వాత మనం నీళ్ళు తీసేసి తడి లేకుండా చక్కగా క్లాత్ వేసి తుడిచేసుకోవాలి. దీంట్లో మనం పచ్చిమిర్చి అలాగే నువ్వులు వేస్తాం. మనం ఎండుకారం ఏం వేయము, రెగ్యులర్గా చేసుకుంటాం కదా నిలువ పచ్చడి ఎండుమిర్చి వేసుకొని ఎండుకారం వేసుకొని, దానికన్నా ఇది చాలా టేస్టీగా ఉంటుంది.
మనం
అలాగే హెల్దీ కూడా. మనం నువ్వులు కూడా వాడతాం కాబట్టి కాల్షియం కూడా చాలా బాగా వస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ కడిగేసుకున్న తర్వాత ఒక క్లాత్లో వేసుకొని చక్కగా తుడిచేసుకోవాలి. ఒకటొకటి నీట్గా తడి లేకుండా తుడిచేసుకోవాలి. మనం పచ్చడి పెట్టుకుంటున్నాం కాబట్టి ఎక్కడ తడి లేకుండా ప్రతిదీ నీట్గా తుడిచేసుకోవాలి. తడి ఉందంటే మళ్ళీ పాడైపోతుంది. తడి లేకుండా తుడిచేసుకొని పక్కన ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇవి మళ్ళీ వేపుకుంటాం కాబట్టి పర్వాలేదు. మీరు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ తడి తుడిచేసుకొని పక్కకు ఆరబెట్టుకున్నారంటే తడి మొత్తం పోతుంది. ఈ విధంగా అన్నీ తీసేసుకొని ఇప్పుడు మనము ప్యాన్ పెట్టుకొని దాంట్లో నువ్వులు వేసుకుంటున్నాను. నేను హాఫ్ కేజీ వరకు కాయలు తీసుకున్నాను కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ వరకు నువ్వులు వేసుకుంటున్నాను. కప్ మెజర్మెంట్లో అయితే ఒక ముప్పావు కప్పు వరకు నువ్వులు వేసుకుంటున్నాను. వీటిని కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేపుకోవాలి. ఇవి వేపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని మనం పొడి చేసుకొని యూస్ చేస్తాము. ఇది చాలా బాగుంటుంది. నువ్వుల టేస్ట్, ఉసిరికాయల పులుపు అంతా బాగా వస్తుంది. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకుని ఎండుమిర్చి ఎండు కారంతో కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు చేసుకున్నామంటే ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా కొద్దిగా పెట్టుకున్నామంటే ఒక వన్ మంత్ వరకు బయట నిలువ ఉంటుంది. ఇప్పుడు నువ్వులు వేగిపోయాయి, పక్కకు తీసేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ఉసిరికాయలు వేసుకొని ఉసిరికాయలు వేపుకోవాలి. మనం పచ్చి ఉసిరికాయలతో చెయ్యము ఇది. ఉసిరికాయలు కొంచెం వేపుకున్న తర్వాతే చేసుకుంటాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఉసిరికాయలు ఇందులో వేసేసుకోవాలి. ఒకటొకటి ఇందాక మనం కడిగి ఆరబెట్టుకున్నాం కదా, ఉసిరికాయలన్నీ ఇందులో వేసేసుకోవాలి. కొంచెం ఎర్రగా అయిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. బాగా ఉడకాల్సిన పని ఏం లేదు. చూసారు కదా, ఇవన్నీ ఒకటొకటి ఇందులో వేసేసుకోండి. నిదానంగా వేసుకోండి, మళ్ళీ మీద పడిపోతాయి. ఇలా అన్నీ వేసేసుకొని మీరు ఒక్కసారి కాకపోయినా రెండు సార్లు అయినా వేసుకొని వేపుకోండి. కొంచెం మెత్తగా అయినాక తీసేస్తే సరిపోతుంది. కలర్ చేంజ్ అవ్వాలి, కొంచెం రెడ్ కలర్ అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇవి సిమ్లోనే పెట్టుకొని నిదానంగా అటు ఇటు కలుపుతూ వేపుకోండి. మనం హైలో పెట్టేస్తే పైనంతా మాడిపోతుంది, లోపల ఉడకదు, మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటుంది. మనం పచ్చడి పెడతాం కాబట్టి పచ్చడి కూడా బూజు వచ్చేస్తుంది. నిదానంగా స్లోగా పెట్టుకొని చక్కగా అప్పుడప్పుడు కలుపుతూ ఎర్రగా అయ్యేదాకా వేపుకోండి.
ఇవి చక్కగా వేగిపోయాయి అంటే విడదీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. చక్కగా వాటిని స్ప్లిట్ చేసేసి ముక్కలు చేసేయచ్చు. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా వేపేసుకోవాలి. మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసేదానికన్నా ఇది చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేశారంటే ఇదే తింటారు. ఇది వన్ మంత్ వరకు కాదు కదా, మనము ఒకసారి టేస్ట్ చూసామంటే వన్ వీక్లోనే అయిపోతుంది. మనం ఎక్కువ పెట్టుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది వన్ వే వన్ ఇయర్ వరకు కూడా ఉంటుంది. బయట పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఉంటుంది ఫ్రెష్గా. చూసారు కదా, ఈ ఈ విధంగా కలర్ మారితే చాలు, తీసేసుకోవడమే. ఇప్పుడు పక్కకు తీసేసుకోవాలి ఇవి. అర కేజీ ఉసిరికాయలకి పావు కేజీ వరకు ఎక్కువ కారం లేని మిర్చి తీసుకోవాలి. అవి కూడా తీసుకొని కడిగి చక్కగా తుడిచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అర కేజీ ఉసిరికాయలకి పావు కేజీ మిర్చి, అలాగే హండ్రెడ్ గ్రామ్స్ వరకు నువ్వులు వేసుకుంటున్నాము. అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ వరకు సాల్ట్ వేసుకుంటాము. అవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము వేపుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కొంచెం పౌడర్ లాగా చేసుకోవాలి. మనం పౌడర్ లాగా చేసుకొని ఇందులో వేసుకుంటాము. తడి లేకుండా చూసుకొని మంచిగా పౌడర్ లాగా ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ పక్కకు తీసి పెట్టేసుకోవాలి. మనము మిర్చి కూడా పేస్ట్ లాగా చేసుకోవాలి. పక్కకు తీసేసుకొని ఇదే మిక్సీలో మనము మిర్చి కూడా కడిగి తూడ్చి ఆరబెట్టుకున్న మిరపకాయలు ఒక పావు కేజీ వరకు తీసుకొని వాటిని కూడా పేస్ట్ లాగా చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటూ వేసుకుందాము. ఫిఫ్టీ గ్రామ్స్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు కొంచెం వేసుకోండి, టేస్ట్ చూసుకున్న తర్వాత తర్వాత కొంచెం వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే మనం సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవచ్చు. మళ్ళీ సాల్ట్ ఎక్కువ అయిపోతే కష్టం కదా, ముందే సాల్ట్ వేసేసామంటే ఎక్కువ అయిందంటే మళ్ళీ తర్వాత ఏం చేయలేము. సాల్ట్ తక్కువైతే అప్పుడు చూసుకుంటూ వేసుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనము పేస్ట్ లాగా చేసుకున్న మిర్చి మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఇది మంచిగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వేగాలి. పచ్చివాసన లేకుండా ఎక్కడ తడి లేకుండా మంచిగా వేగాలి. ఇది స్లోగా వేసుకోండి, మళ్ళీ మీద పడుతుంది. స్లోగా చూసుకుంటూ వేసుకోండి. కావాలంటే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది వేసుకున్నాక ఆన్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇది మంచిగా కలుపుతూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా వేగనివ్వాలి.
ఈలోపు మనం వేపుకున్న ఉసిరికాయలని స్ప్లిట్ చేసుకుందాము. ఇవి చక్కగా ఉడికిపోయాయి కాబట్టి ఈ విధంగా మనం ఓపెన్ చేయగానే వచ్చేస్తాయి. మనం ఇలాగే కూడా వేసేసుకోవచ్చు. ఇలా స్ప్లిట్ చేసి వేసుకున్నామంటే పిల్లలు ఉసిరికాయ మొత్తం వేస్ట్ చేయకుండా ఈ విధంగా ముక్కలు వేసుకొని తినొచ్చు. మొత్తం ఉసిరికాయ తినని వాళ్ళు ఉంటారు కదా, ఈ విధంగా కొద్ది కొద్దిగా ముక్కల్లాగా చేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా తింటారు, కాయలు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. మళ్ళీ ముక్కలకు కూడా అంత మంచిగా పడుతుంది ఉప్పు కారం అవన్నీ. ఈ విధంగా అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరి ఈలోపు మనకి మిర్చి పేస్ట్ కూడా చక్కగా వేగిపోతుంది. అది వేగడానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది కదా. అవి వేగేలోపు ఇది ఇలా చేసుకొని పెట్టుకున్నామంటే అది వేగిపోయిన తర్వాత ఉసిరికాయలు అందులో వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు చక్కగా వేగిన తర్వాత మనం స్ప్లిట్ చేసుకున్న ఉసిరికాయలకు ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒక వన్ మినిట్ వరకు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనకి కారం అలాగే ఉప్పు దాంట్లోనే మిర్చి పేస్ట్లో మనం సాల్ట్ వేసేసాం కాబట్టి ఇది మనం సాల్ట్ చూసుకొని వేసుకోవచ్చు. నువ్వుల పొడి కూడా వేసుకున్న తర్వాత సాల్ట్ చూసుకొని పడుతుంది అనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నువ్వుల పొడి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దాని తర్వాత నువ్వుల పొడి వేసుకోండి. ఇది కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇది చక్కగా కలిపేసుకున్న తర్వాత మీరు ఈ టైంలో సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మీరు కావాలంటే కొద్దిగా పడుతుంది అనిపిస్తే మీరు వేసుకోండి. నాకు కొద్దిగా పడుతుంది అందుకే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. దీంట్లోనే ఒక మూడు నిమ్మకాయల వరకు తీసుకొని రసం తీసుకొని పెట్టుకున్నాను. ఒక పావు కప్పు వరకు అనుకోండి, మెజర్మెంట్ ప్రకారం అయితే ఒక పావు కప్పు వరకు నిమ్మరసం తీసుకుంటున్నాను. ఉసిరికాయలు కొంచెం వగరుగా ఉంటాయి, ఎక్కువగా పుల్లగా ఉండవు కదా. ఇలా నిమ్మరసం వేసామంటే పులుపు మంచిగా వస్తుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఇది ఇలా మంచిగా కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది త్రీ డేస్ వరకు పక్కన పెట్టేసామంటే చక్కగా ఊరుతుంది. దీంట్లోనే మనం పోపు కూడా వేసుకోవాలి. ఇది పక్కకి వేరే బౌల్లో తీసేసుకున్న తర్వాత మనం పోపు కూడా చేసుకుందాము. చూసారుగా, మొత్తం నిమ్మరసం అలాగే నువ్వుల పొడి అన్నీ చక్కగా కలిసిపోయేలాగా చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత నేను సపరేట్గా ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. దీంట్లో అల్యూమినియంలో కానీ స్టీల్ బౌల్లో కానీ వేసుకోకండి. మీరు గ్లాస్ బౌల్లో కానీ పింగాణి బౌల్స్లో కానీ ఇలాంటి వాటిలలో వేసుకోండి. ఇది పులుపు కాబట్టి మొత్తం గిన్నె తినేస్తుంది. మీరు స్పూన్ కూడా స్టీల్ది పెట్టకండి. ఈ విధంగా ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత మనము పోపు రెడీ చేసుకుందాము.
ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపుకి రెడీ చేసుకుందాము. దాంట్లో కొన్ని ఆవాలు, అలాగే జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, మీరు కావాలంటే కొంచెం ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, మీకు ఇష్టం ఉంటే కొంచెం శనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. నేనేం వేయట్లేదు, కొంచెం ఎండుమిర్చి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఏ పచ్చడిలోనైనా కొంచెం ఇంగువ వేసామంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా వెల్లుల్లి కూడా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోండి. ఒక పది పది వరకు వెల్లుల్లి తీసుకొని కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోండి. మరీ పేస్ట్ లాగా చేసుకోకండి. ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చగానే వేసుకుంటేనే బాగుంటుంది. ఇది కూడా చక్కగా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కడిగి తుడుచుకున్న కరివేపాకు కూడా వేసుకొని మనం పోపు రెడీ అయిపోతుంది. ఇంకేం వేయక్కర్లేదు. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసామంటే సరిపోతుంది. వెల్లుల్లి మంచిగా పచ్చివాసన మొదలుపోయేదాకా మంచిగా వేగనివ్వాలి. అది చక్కగా వేగిపోయిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఇది చక్కగా ఆరి చల్లారిపోయిన తర్వాతనే మనము పచ్చడిలో వేసుకోవాలి. పోపు చల్లారాకే వేసుకుందాము. ఇంకా రెడీ అయిపోయింది. కరివేపాకు వెల్లుల్లి మొత్తం చక్కగా వేగిపోయినాయి. అది చల్లారిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పచ్చడిలో కూడా ఇది వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక టూ నుంచి త్రీ డేస్ వరకు, రెండు నుంచి మూడు రోజుల వరకు పక్కకు పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో తీసి తడి లేని స్పూన్స్ వాడుతూ చక్కగా కలుపుకుంటూ పక్కకు పెట్టుకోవాలి. త్రీ డేస్లో మంచిగా ఊరుతుంది. ముక్కకు కూడా ఉప్పు కారం అన్నీ పడతాయి. మనం ఏ పచ్చడి చేసినా నెక్స్ట్ డే కానీ టూ డేస్ తర్వాత కానీ మంచిగా ముక్కకు పట్టి టేస్ట్ బాగా వస్తుంది. అప్పటికప్పుడు తినడం కన్నా ఒక టూ టు త్రీ డేస్ తర్వాత తింటే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఒక టూ డేస్ తర్వాత ఏ విధంగా ఉందో మధ్య మధ్యలో నేను కలుపుతూ ఉన్నాను. ఇప్పుడు దీన్ని గ్లాస్ జార్లో, తడి లేని గ్లాస్ జార్లో వే పెట్టుకొని స్టోర్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదంటే బయటే పెట్టుకోండి. బయట ఉంటే ఒక వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎక్కడ తడి అది లేకుండా చూసుకున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువ రోజులే ఉంటుంది, ఏం పర్వాలేదు. మీరు ఎప్పుడు స్పూన్స్ పెట్టినా కలిపినా తడి లేని స్పూన్స్ వాడండి. దీంట్లో స్టీల్ స్పూన్స్ కాకుండా ఒక ప్లాస్టిక్ స్పూన్స్ కానీ పింగాణి స్పూన్స్ కానీ వాడారంటే తొందరగా పాడవ్వకుండా ఉంటాయి. ఒక జార్లోకి తీసేసుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో అన్న పెట్టుకోండి, బయట అన్న పెట్టుకోండి. పిల్లలు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎంత బాగుంటుంది. మీరు ఒకసారి ఇది ట్రై చేశారంటే వేరే పచ్చడి ఏం పెట్టుకోరు, ఎప్పుడు ఇదే విధంగా పెట్టుకుంటారు. సీజనల్గా వచ్చేవన్నీ మనం తినాలి. ఉసిరికాయలు ఈ సీజన్లో వస్తాయి కాబట్టి చక్కగా తిన్నామంటే విటమిన్ సి చాలా బాగుంటుంది. మనకి ఉసిరికాయలో నిమ్మ నిమ్మకాయ కన్నా ఎక్కువ సి విటమిన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది, మన హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిది ఉసిరికాయ. ఉసిరికాయ రెగ్యులర్గా తినలేము, ఈ విధంగా చేసుకున్నామంటే తినొచ్చు. ఒక వన్ మంత్ వరకు తినొచ్చు, లేదా మా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ ఇయర్ వరకు కూడా తినొచ్చు. రెగ్యులర్గా చేసేదానికన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది.
నువ్వుల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.